కొన్ని వింతల గురించి చెప్పుకుంటే ఆశ్చర్యం వేస్తుంది. అలాగే మరికొన్ని విషయాల గురించి చెప్పుకున్నా నమ్మశక్యం కాదు. అలాంటి వింతలు విశేషాలకు కేర్ ఆఫ్ అడ్రస్ యాగంటి గుహలు. ఉమామహేశ్వరుడు కొలువుదీరిన ఈ దేవాలయం గుహల్లో ఉంటుంది. మరి ఆ దేవాలయం చరిత్ర ఏంటి, ఆ గుహల్లో ఉన్న విశేషం ఏంటి తెలుసుకుందాం రండి. యాగంటి ఉమామహేశ్వర దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ శైవ క్షేత్రాల్లో ఒకటి. నంద్యాల జిల్లాలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నివసించిన బనగానపల్లి అనే టౌన్కు సమీపంలో ఉన్న పుణ్యక్షేత్రమే యాగంటి. ఈ దేవాలయాన్ని వైష్ణవ సంప్రదాయంలో నిర్మించారు. కానీ శైవ క్షేత్రంగా పాపులర్ అయింది. దీనికి కారణం కూడా పురాణాల్లో ఉంది. అగస్త్య మహాముని ఉత్తర భారత యాత్ర పూర్తి చేసి దక్షిణానికి వచ్చినప్పుడు యాగంటిలో ఓ విష్ణు ఆలయాన్ని నిర్మించాలనుకున్నారు. విష్ణుమూర్తి విగ్రహాన్ని కూడా రూపొందించారు. ఇక్కడ ప్రతిష్ఠించడమే ఆలస్యం అనుకున్న టైంకు విగ్రహం కుడివైపు పాదానికి ఉన్న బొటని వేలు పోయింది. ఆగమశాస్త్రం ప్రకారం శిథిలమైన విగ్రహాల్ని పూజించరు. దీంతో విష్ణు విగ్రహాన్ని తీసుకువెళ్లి మధ్య గుహలో ఉంచారు. ఇలా ఎందుకు జరిగిందో తెలుసుకోవాలని భావించి అగస్త్యుడు తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై యాగంటి గుహల్లో నిత్యం నీరు ప్రవహిస్తుంది కాబట్టి ఇది తీర్థ ప్రాధాన్యమైన క్షేత్రంగా పనికొస్తుందని, కాబట్టి వైష్ణవ ఆలయం కాకుండా నిత్యం అభిషేకాలు చేసే శివాలయం నిర్మించాలని చెప్పారట. అప్పుడు అగస్త్య మహాముని శివాలయం నిర్మించారట. దక్షిణాదిన ఎక్కడా లేని విధంగా యాగంటి దేవాలయంలో ఉమామహేశ్వరులిద్దరూ కొలువుదీరారు. అలా యాగంటి శైవక్షేత్రం రూపుదిద్దుకుందని చెబుతారు. ఆహ్లాదకరమైన ప్రకృతి సౌందర్యంతో పరవశింపు చేసే పుణ్యక్షేత్రాలలో యాగంటి ఒకటి. ఇక్కడ ప్రతిష్ఠించిన నంది విగ్రహం అంతకంతకు పెరుగుతూ ఉంటుంది. ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాఖ అధికారులు ధృవీకరించారు. ఈ నంది విగ్రహానికి yaganti basavanna అని పేరు. కలియుగం అంతమయ్యే నాటికి yaganti basavanna లేచి రంకేస్తుందని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో రాశారట. అంతేకాదు, అగస్త్య మహర్షి శాపం వల్ల ఈ గ్రామంలో కాకులు తిరగవని చెబుతారు. ఇప్పటికీ యాగంటిలో కాకుల జాడ కనిపించదు. యాగంటి ఉమామహేశ్వర స్వామి ఆలయం బనగానపల్లె పట్టణానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పాతపాడు అనే గ్రామం సమీపంలో ఉంది. అగస్త్య మహర్షి తపస్సు చేసిన గుహ, వీరబ్రహ్మేంద్ర స్వామి తపస్సు చేసిన గుహ వంటి పేర్లతో ఇక్కడ చారిత్రక పౌరాణిక గాథలు ముడిపడి ఉన్నాయి. అగస్త్య మహాముని స్థాపించాడని చెబుతున్నప్పటికీ దీన్ని విజయనగర రాజులు అభివృద్ధి చేసినట్లు చరిత్ర చెబుతోంది. దానికి సంబంధించిన శాసనాలు కూడా అక్కడున్నాయి. పదిహేనవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన హరిహర బుక్కరాయలు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు శాసనంలో ఉంది.
యాగంటిలో సహజసిద్ధంగా ఏర్పడిన కొండ గుహలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. తలెత్తి చూసినా ఇంకా ఉందనిపించే ఎత్తైన గుహలున్నాయి. ఆలయానికి సమీపంలో అగస్త్య మహాముని గుహ, వెంకటేశ్వర స్వామి గుహ, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గుహ ఉన్నాయి. అగస్త్య మహాముని తపస్సు చేసిన గుహకు ఆయన పేరు పెట్టారు. ఇందులోకి వెళ్ళటానికి నూట ఇరవై మెట్లు ఎక్కాలి. అవి కూడా నిటారుగా ఉంటాయి. ఈ గుహలో ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన శివలింగం, ఆదిశేషుని ఆకారాలు పడమటి వైపు కనిపిస్తాయి. ఇక్కడి నుంచి ఇతర గుహలకు, పలు పుణ్యక్షేత్రాలకు సొరంగ మార్గాలు ఉన్నట్లు చెబుతారు. ఏకంగా ఇక్కడి నుంచి శ్రీశైలంకి సొరంగం ఉండేదట. ఇక వెంకటేశ్వర స్వామి వారి గుహలో ఆయన విగ్రహం ఉంది. ఈ విగ్రహం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణానికి ముందే ప్రతిష్ఠించినట్లు చెబుతారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తన కాలజ్ఞానంలో ఈ స్థలం తిరుపతికి ప్రత్యామ్నాయంగా మారుతుందని రాశారట. ఇక మిగిలిన మూడో గుహలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాసినట్లు చెబుతారు. దాదాపు పన్నెండు ఏళ్ల పాటు ఇదే గుహలో ఉంటూ ఆయన కాలజ్ఞానం రాశారట. దీన్ని శంకర గుహ, రోకళ్ల గుహ అని కూడా అంటారు. ఈ గుహలోకి వంగి వెళ్ళాలి. ఈ గుహలో నుంచి బనగానపల్లె పట్టణానికి సమీపంలో ఉన్న రవ్వలకొండ గుహలకు దారి ఉన్నట్లు చెబుతారు. ప్రస్తుతం ఆ దారి మూసివేశారు. ఈ క్షేత్రానికి రోడ్డు మార్గం ద్వారా మాత్రమే చేరుకోగలం. యాగంటి క్షేత్రం బనగానపల్లె ప్యాపిలి మార్గంలో మండల కేంద్రమైన బనగానపల్లె పట్టణానికి సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. కర్నూలు నుంచి వంద కిలోమీటర్లు ఉంటుంది. కర్నూలు, బనగానపల్లి, నంద్యాల నుంచి యాగంటి క్షేత్రానికి బస్సు సౌకర్యం ఉంది. చారిత్రక స్థలమైన బెలుం గుహలకు ఇక్కడి నుంచి గంటన్నరలో చేరుకోవచ్చు. దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్లకు యాగంటిలో వసతి సౌకర్యాలు ఉన్నాయి. యాగంటి కష్టం అనుకుంటే బనగానపల్లికి వచ్చి ఉండొచ్చు. ఇంకా మంచి స్టే కావాలంటే కర్నూలులో దిగి అక్కడి నుంచి యాగంటి వెళ్ళి తిరిగి కర్నూలు చేరుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.